హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. మొన్న నవంబర్ 27కి మా పెద్ద మనవని బర్త్డే ఉండే అండి. అయితే మేము ఆ టైంకి తిరుపతికి జర్నీలో trainలో ఉన్నామన్నట్టు. అయితే సరే trainలో అయినా మంచిదే, మనం సెలబ్రేషన్స్ అయితే చేసుకోవచ్చు కదా అనేసి కేక్ కూడా కట్ చేయించామండి trainలో. ఎందుకంటే పిల్లలకు, చిన్న పిల్లలకి ఒక 10 ఇయర్స్ వచ్చే వరకు కేక్ కట్ చేయడం అంటే వాళ్ళకు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే, ఈసారి ఈ బర్త్డేకి నా పెద్ద మనవడు 3 కేకులు కట్ చేశాడండి. ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఒకటి, trainలో ఒకటి, ముందు వీకెండ్ ఫ్రెండ్స్ తోటి ఒకటి, అట్లా 3 కేకులు కట్ చేశాడు ఈ బర్త్డేకి. చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి. పిల్లలకి బర్త్డే అంటే కేకులు, చాక్లెట్స్ ఇవే కదా. అందులో అమ్మమ్మ నానమ్మ ఇద్దరి మధ్యలో కూర్చొని కట్ చేసుకోవడం ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యిండు. అసలు ఇంకా ఆయన ఆనందము అనుభూతి చెందిన మాకే తెలుస్తుందండి, అంత హ్యాపీగా ఫీల్ అయ్యిండు. ఎప్పటికీ అట్లా ఆయన చుట్టూ అందరం ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడండి. ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి మా మనవని పుట్టినరోజు ఈసారి. నా చిన్న సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని చిన్న వీడియో పెడుతున్నాను. ఓకే అండి, బాయ్.